ఆదాని జిల్లా మరి మనకి జిల్లా ఎంత అవసరం అనేది ఈరోజు ఆదోని ప్రజలు స్పష్టంగా మనం కంటికి కనిపించే విధంగా మనం ఏదైతే చేసేటప్పులుపునిచ్చామో మనం ఆదోని జిల్లా కోసం అది సంపూర్ణంగా ఆదోని ప్రజలు అన్ని రంగాల వాళ్ళు రాజకీయ నాయకులు అయితేనేమి ప్రైవేట్ స్కూల్ వాళ్ళైతేనేమి గవర్నమెంట్ స్కూల్ వాళ్ళైతేనేమి మార్కెట్ అయితే అయితేనేమి షేర్ బజార్ అయితేనేమి టీచర్లు అయితేనే లాయర్లు అయితేనేమి అన్ని రంగాల వాళ్ళు ఈరోజు ఆదోని ప్రజలు ఎంత బలంగా ఆదోని జిల్లా కోరుకుంటున్నారు అనేది ఒక నిదర్శనం ఇప్పటి వరకు అయింది ఉదయం ఐదు గంటల నుంచి అయితే అనేది అన్ని దగ్గర తిరుగుతుంటే స్వచ్ఛందంగా కిరాణ వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు అన్ని రంగాల వాళ్ళు కూడా ఆదోని ప్రజలు ప్రతి ఒక్క పుట్టేటప్పుడు కూడా ఆదోని జిల్లా కావాలని ఆకాంక్షిస్తున్నారు దయచేసి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంత తొందరగా ఆధోనికి అన్ని అర్హతలు ఉన్నాయి ఆధోని మున్సి అతిపెద్ద మున్సిపాలిటీ అతి పెద్ద మార్కెట్ ఆడు ఆధోని సెకండ్ బాంబే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉంది కాబట్టి ఆధోని కూడా వెనుకబడి ఉంది ఆధోనికి అత్యంత అవసరం ఆధోనికి ఏదన్నా మంచి చేయాలనుకున్న ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఆదోని జిల్లా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ ఆదోనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేసినటువంటి ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి ఈరోజు ఆదోని స్వచ్ఛందంగా మద్దతు తెలియజేస్తూ వాళ్ళు సుతాగా అంగులు పనిచేసినారు దీనికే ప్రతి ఒక్క ఆదోని జిల్లా కావాలని కాబట్టి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం బంద్కు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరీ భవిష్యత్తులో మన ఆదోని జిల్లా సాధించుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని ఆదోని ప్రజలు మరియు ఆదోని చుట్టు చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు అయితేనేమి మంత్రాలయం అయితేనే ఆలూరు అయితేనే పట్టుకొనే అయితే ఖచ్చితంగా భవిష్యత్తు ఉండాలంటే ఇక్కడ వలసలు ఆగాలన్నా నిరుద్యోగం ఆగాలన్నా మరి ప్రతి ఒక్కటి కూడా మనం చేతన్యవంతులు కావాలన్నా ఆదోనికి జిల్లా అత్యంత అవసరము కాబట్టి దీన్ని బాగా పార్టీలు అతీతంగా సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏ విధంగా అయితే స్వచ్ఛందంగా సహకరించాలో భవిష్యత్తులో ఆదోని జిల్లా సాధించుకునేంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులుగా ఉద్యమించి మన ఆదోని కోసం ఉద్యమించాలని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఆధునిక చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈరోజు ఆదోని ప్రజలు యువకులు అన్ని రంగాల్లో కూడా నా ప్రాధాన్యంలో తెలియజేస్తున్నా భవిష్యత్తులో ఇదే ఐక్యమతంతో మనం కూడా పెద్ద సమస్యనే కాదు మనం ఐక్యమతమే మహాబలం అన్నారు ఆ విధంగా ఈరోజు చూపించినాం భవిష్యత్తులో ఇదే కట్టుబడితో ఇదే ఐక్యమతంతో మనం చేసుకున్నట్లయితే రాసి పెట్టుకోండి ఖచ్చితంగా ఆధ్వర్ని మనం జిల్లా సాధించుకుని తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం మనం ఉద్యమాన్ని ఆపే తీర ఆపే సమస్య లేదు ప్రాణ త్యాగాలకైనా వెనకాల అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఎంతటి ఉద్యమానికైనా ఆదోణి జిల్లా సాధించుకునేంత వరకు కూడా ఎంతటి ఉద్యమానికైనా ఎంతటి గురైన వెళ్ళి వెళ్తామని ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ విజ్ఞప్తి ఇస్తూ మాకు ఖచ్చితంగా ఆదోనికి జిల్లా అవసరం కాక అవసరం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం hey adam thank you, thank you. Thank you.